HBN టీవీకి స్వాగతం. ప్రపంచ మేధావి బిఆర్ అంబేద్కర్ కొందరి వాడు కాదు, అందరివాడు. మహాత్మా గాంధీజీని చంపింది బీజేపీ అనుబంధ సంఘం ఆర్ఎస్ఎస్ వాది భారత రాజ్యాంగాన్ని కాపాడాల్సిన బాధ్యత మన అందరిది. తెల్ల రేషన్ కార్డుదారులకు సన్నబియ్యం చేస్తున్నారు.
ప్రభుత్వం తెలంగాణ కాంగ్రెస్ సర్కారు స్వాతంత్రాన్ని తెచ్చిన పార్టీ, తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చిన పార్టీ కాంగ్రెస్. జై భీమ్, జై బాపు, జై సంవిధాన్ మంగపేట మండలం ఇన్ఛార్జి గుమ్మడి సోమయ్య ఆధ్వర్యంలో నిర్వహించారు. తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు ఎమ్మెల్సీ బొమ్మ మహేష్ కుమార్ గౌడ్ ఆదేశాల మేరకు రాష్ట్ర పంచాయతీరాజ్ శాఖ మంత్రి, గ్రామీణ అభివృద్ధి స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రి శ్రీమతి దనసరి అనసూయ సీతక్క, జిల్లా కాంగ్రెస్ పార్టీ గౌరవ అధ్యక్షులు పైడాకుల అశోక్ ఆదేశాల మేరకు మంగపేట మండలం మల్లూరు గ్రామంలో, కొత్త మల్లూరు గ్రామంలో, రమణక్కపేట గ్రామంలో మంగపేట మండలం అధ్యక్షుడు మహిళా జయరాం రెడ్డి ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ అతి ప్రత ప్రతిష్టాత్మకమైన తీసుకున్న కాంగ్రెస్ పార్టీ అతి ప్రతిష్టాత్మకంగా తీసుకున్న జై భీమ్, జై బాపు, జై సంవిధాన్ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు ఎస్కే హుసేన్, మాటూరు నరసింహారావు, ఇంద్రపు లక్ష్మణరావు జెండా ఆవిష్కరణ చేసి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించగా ముఖ్య అతిథులుగా విచ్చేసిన మండల ఇన్ఛార్జి గుమ్మడి సోమయ్య, మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు జయరాం రెడ్డి, ఏటూరు నాగారం ఇన్ఛార్జి పూజారి సురేందర్ బాబు, మంగపేట మండలంలోని జిల్లా నాయకులు, మండల నాయకులు, బాక్స్ బ్లాక్ కాంగ్రెస్ నాయకులు, గ్రామ నాయకులు, అన్ని అనుబంధ సంఘాల నాయకులు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు పాల్గొన్నారు.
సీతక్క గారి నాయకత్వం, సీతక్క గారి నాయకత్వం.
ఈనాటి కార్యక్రమానికి మండల ఇన్ఛార్జి గుమ్మడి సోమయ్య గారు మరి ఈ కొబ్బరికాయని మండల అధ్యక్షుడు జయరాం రెడ్డి గారిని కొట్టాల్సిందిగా కోరుకుంటున్నాను.
కాపాడుకుందాం భారత రాజ్యాంగాన్ని. జై భీమ్, జై భీమ్, జై బాపు, జై సంవిధాన్. రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, సీతక్క గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం. కాపాడుకుందాం భారత రాజ్యాంగాన్ని.
పిలుపు మేరకు మన అక్క మంత్రి సీతక్క గారి ఆదేశానుసారం, అశోక్ అశోక్ అన్న గారి సూచనల మేరకు ఈనాటి జై బాపు జై భీమ్ జై సంవిధాన్ కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తున్నటువంటి మండల కాంగ్రెస్ అధ్యక్షులు జయరాం రెడ్డి గారికి, అలాగే కాంగ్రెస్ కుటుంబ సభ్యులందరికీ ఈ ప్రోగ్రామ్ని ఈ ప్రోగ్రామ్ని డెవలప్ చేయాలని చెప్పేసి, ముందుకు నడిపించాలని చెప్పేసి వచ్చేసిన ప్రతి ఒక్కరందరికీ, అలాగే ఈ ప్రోగ్రాంకి మండల ఇన్ఛార్జిగా వచ్చినటువంటి గుమ్మడి సోమన్న గారికి ముఖ్యంగా ధన్యవాదాలు చెప్పుకుంటూ, స్వతంత్రం వచ్చిన నాటి నుంచి కాంగ్రెస్ ప్రభుత్వం కాంగ్రెస్ పరిపాలనకు వచ్చి స్వతంత్రం అనంతరం ఎన్నో శుభ కార్యక్రమాలు చేసింది, ఎన్నో విధమైనటువంటి డెవలప్మెంట్ ప్రోగ్రాంలు చేసింది. స్వతంత్రానికి ముందు భారతదేశంలో ఎటువంటి వసతులు లేవు. అటువంటి వసతులన్నీ కల్పించి ఒక సామాన్యునికి కూడు గుడ్డ వసతి కల్పించాలనే లక్ష్యంతో ముందుకొచ్చిన కాంగ్రెస్ పార్టీ.